వెనకటికి ఒక చిన్న కథ చెప్తా మీకు. మన పరకాల అసలు ఊళ్ళోనే, నేను కూడా చిన్నప్పుడు ఇక్కడనే చదువుకున్న ఒక సంవత్సరం పరకాల. ఇక్కడ మినర్వా పబ్లిక్ స్కూల్ అని మా చిన్నమ్మ వాళ్ళు ఇన్నే ఉందరు, ఇక్కడనే చదువుకున్న సంవత్సరం. కొద్దిగా నాకు కూడా తెలుసు అప్పటి పరకాలకు ఇప్పటి పరకాలకు పోలికనే లేదు. ఇప్పుడు అది ఈడుందో కూడా ఇల్లు కూడా నాకు కూడా ఇప్పుడు గుర్తుపట్టే పరిస్థితి కూడా లేదు. కానీ వెనకటికి ఇసొంటి ఊళ్ళోనే, పరకాల సొంటి ఊళ్ళోనే ఒక పొలగాడు ఉండే. వానికి చిన్నప్పటి నుంచే చదువు సంధ్య ఏం రాలే, చెడిపోయిండు పూర్తిగా. చిన్నప్పటి నుంచే లంగ సోపతులు, లంగ అలవాట్లు, దొంగ అలవాట్లు అయినాయి చిన్నప్పటి నుంచే. దానికి కూడా సీటు కొడతారా భయపడను? లంగ సోపతులు దొంగ పనులు చెప్తున్నట్టు కూడా సీటు కొడతారా? తంబాకు బుక్కుడు, జర్దా బుక్కుడు, మందు కొట్టుడు, అన్ని దిక్కుమాలిన అలవాట్లు అయినాయి. అట్లనే పెరిగి పెరిగి పెద్దగా అయిండు. 17 ఏళ్ళకి వచ్చిండు. వచ్చినాక రోజు బాగా తాగిండు. తాగి హోస్ట్లో లేడు, ఇంకా తాగాలనిపించింది. తాగాలనిపించి ఆయనతో ఇంట్లో వాళ్ళ నాయన జేబులోకి వెళ్ళి పైసలు కొట్టేవేయండు. కొట్టేపోతే వాళ్ళ అమ్మ చూసింది, పట్టుకొని దెబ్బ దెబ్బ రెండు చంపింది. బుద్ధి లేదురా నీకు, ఇంట్లో దొంగతనానికి ఎగబడ్డావా అని. పడితే వాడు హోస్ట్లో లేడు, పక్కకు రోకల్ బండి ఉంటే ఆయనతో అందుకొని వాళ్ళ అమ్మని కొట్టిండు. అమ్మ అక్కడనే చచ్చిపోయింది. వాళ్ళ నాయన ఉరికొచ్చిండు. ఉరికొచ్చి ఎంత పని చేస్తీవురా దరిద్రుడా అని చెప్పి ఆయనతో వంగబెట్టి రెండు గుద్దిండు గట్టిగా. వాడు అప్పుడు కూడా హోస్ట్లో లేడు, అదే రోకల్ బండి అందుకొని గట్టిగా వాళ్ళ నాయనని కూడా కొట్టిండు. నాయన కూడా స్పాట్లో చచ్చిపోయిండు. మరి చచ్చిపోతే ఇక చంపేస్తే పోలీసు వాళ్ళు ఊరుకోరు కదా, పట్టుకపోయినరు. పట్టుకపోయి జైల్లో పెట్టిండ్రు. జైల్లో పెట్టినాక శిక్ష వేయాలి కదా, ఆయనతో జడ్జి గారి దగ్గర తీసుకొచ్చిండ్రు. ఆ జడ్జి గారు మన చల్లా ధర్మారెడ్డి లెక్క చల్లటి మనిషి. ఆయన చూసిండట, ధర్మన్న లెక్కనే ఉన్నాడు, కిందికెళ్ళి మీ దాకా చూసిండట. చూసి అన్నాడట, అరే నేను 30 ఏళ్ళ ఆయన జడ్జి పని చేయబట్టి చాలామంది లుచ్చగాళ్ళని చూసినా, చాలామంది గలీజ్గాళ్ళని చూసినా, లత్కోరగాళ్ళని చూసినా, ఆఖరికి నా కర్మ బాగాలేక రేవంత్ రెడ్డి గారిని కూడా చూసినా, కానీ నీ అంత గలీజ్గానైతే చూడలేదురా నేను. ఏం శిక్ష చేయాలో నాకైతే తోస్తలేదు, సొంత అమ్మాయి అనే చంపినావు, నీకేం శిక్ష చేయాలో నాకైతే తెలుస్తలేదు, నువ్వే చెప్పురా అన్నాడట. అంటే వాడు ఏమన్నాడట ఎరికేనా, అయ్యా నేను తల్లిదండ్రులు లేని అనాథ పోరాన్ని సార్, డిస్పెక్ట్ సార్ నన్ను ప్లీజ్, నీకు దయ ఉంటుంది సార్ అన్నాడట. అర్థమైందా నేను చెప్పింది? ఏమన్నా పరకాలంటే హుషారు అనుకున్నా నేను, అంత హుషారు లేరు మీరు. నిన్నటిదాకా మనని సావగొట్టినోడు ఎవడు? నిన్నటిదాకా మనని సావగొట్టింది ఎవడు తెలంగాణ రాకముందు? కాంగ్రెస్ ఓడేనా? మళ్ళా వాడే వచ్చి ధర్మారెడ్డి ఈ మోరు ఎట్లెందుకుంది, ఈ రోడ్ ఎట్లెందుకుందంటే మరి నువ్వేం బీకినవురా 60 ఏళ్ళని అడగద్దా? మరి మనం 60 ఏళ్ళు అధికారం ఇచ్చినప్పుడు ఏమి చేయకుండా ఇవాళ వచ్చి ఏం మాట్లాడుతున్నావురా అని అడిగే పరిస్థితి లేదా మనకు? అయినా ఇప్పుడు కాంగ్రెస్ వాడిని అడుగుదామంటే పరకాల్లా క్యాండిడేటే దొరకలేడట కదా, లేడా? యునానిమసేనా? ఏకపక్షంగా గుద్దిడిచిపెట్టుడేనా?